ఓల్డ్ is gold అంటారు కదండి, అలాగే పాతకాలంలో prepare చేసే ఏ వంటైనా సరే అదుర్సులే అండి. ఈరోజు మా అమ్మ మ్యాజిక్ రెసిపీ. ఈ వంటని మా అమ్మ వాళ్ళ నాన్నమ్మ దగ్గర నేర్చుకుంది. చలికాలంలో దొరికే చిక్కుడుగాయలతో పచ్చికారం వేసి వేపుడు చేస్తే ఎవరైనా సరే లొట్టలేసుకొని తినాల్సిందే. హలో అండి, welcome back to Teluguvari Ruchulu. నేను మీ హర్ష. ఎన్నో పోషకాలున్న చిక్కుడుగాయలతో స్పెషల్ వేపుడు చూస్తానికి బాగుంది కదండి, అలాగే టేస్ట్లో కూడా the best అండి. అయితే ప్రాసెస్లో చిన్న చేంజ్, రెగ్యులర్గా కాకుండా స్పెషల్ కారం వేసి ఒక్కసారి ఈ వేపుడు ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మనకి రైస్కి the perfect combination. ఏంటి మరి మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? ట్రై చేయాలనుకుంటే ఇలాంటి స్పెషల్ రెసిపీని ఎలా prepare చేయాలో తెలుసుకుందాం. చలో మరి కిచెన్కి. చలికాలం వస్తే చాలండి, చిక్కుడుకాయలు ఎక్కడ చూసినా సందడి చేస్తూ ఉంటాయి. ఇదిగోండి, నేను ఇక్కడ నాటు చిక్కులు తీసుకున్నాను. ఇవి వచ్చేసరికి పావు కేజీ కన్నా ఎక్కువగా ఉన్నాయి, హాఫ్ కేజీ కన్నా తక్కువగా ఉన్నాయి. వీటిని క్లీన్ చేసుకోవడానికి ఇదిగోండి ఈ విధంగా వీణులు తీసేసుకుని లోపల పురుగు ఉందో లేదో చెక్ చేసుకోవాలండి. ఆల్మోస్ట్ మనకి సీజన్ అయిపోతుంది కాబట్టి కంపల్సరీగా పురుగులు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చెక్ చేసుకుని మరి వండుకోవడమే బెస్ట్. చూసారు కదండి, ఇదిగోండి ఒకటి మంచిగా ఉంది అంటే రెండోది పురుగులు వచ్చేసేసినాయి. అందుకని చూసి చూసి వండుతానండి. ఈ విధంగా చిక్కుడుకాయలు మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఫైనల్గా నేను తీసుకున్న చిక్కుడుకాయలు మొత్తాన్ని క్లీన్ చేసుకుని రెడీ చేసుకున్నాను. ఇంకా ఇందులోకి నేను ఎక్స్ట్రా 1 కప్పు వరకు రెగ్యులర్గా మనకి మార్కెట్లో దొరికే చిక్కుడుకాయ గింజలు వేసుకుంటున్నానండి. ఈ గింజలు వేసుకోవడం వల్ల మనకి ఈ చిక్కుడుకాయ వేపుడు ఇంకాస్త టేస్టీగా ఉంటుంది. ఎక్కువగా నాలాంటి వాళ్ళు ఉంటే పప్పుల కోసమే వేపుడు తింటారు కాబట్టి నా కోసమే వేసుకున్నానండి. ఇంకా వీటిని వాటర్లో వేసుకొని 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కుక్ చేసుకోవడం కోసం ఒక ప్యాన్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఇంకో ప్యాన్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత కాయ మునిగేంతవరకు వాటర్ పోసుకోవాలి. అందులోకి 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చిక్కుడుకాయల్ని ఉడికించుకోవాలి. చిక్కుడుకాయల్ని డైరెక్ట్గా కర్రీలో కానీ వేపుడులో కానీ వేసుకోకూడదు. కంపల్సరీగా వాటిని ఈ విధంగా బాయిల్ చేసుకున్న తర్వాత మాత్రమే యూజ్ చేసుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటా ఉంటే మనకి 10 నిమిషాల్లోపే మనం తీసుకున్న వాటర్ మొత్తం డ్రై అయిపోయి చిక్కుడుకాయలు మంచిగా కుక్ అయిపోతాయి. సో చూస్తున్నారు కదండి, వాటర్ మనకి క్రమేపీ రెడ్యూస్ అయిపోతా ఉన్నాయి. సో ఇంకా ఫైనల్గా అయితే వాటర్ అన్నీ అయిపోయినాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని ఏమైనా ఎక్సెస్ వాటర్ ఉంటే రిమూవ్ చేసుకుని మనం సైడ్కి పెట్టుకోవాలి. ఒకసారి మనం ఇక్కడ చెక్ చేస్తే చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలండి చిక్కుడుకాయ గింజ. అప్పుడు మనకి వేపుడు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం మ్యాజిక్ కారపొడి prepare చేసుకోవడానికి మిక్సీ జార్ పెట్టుకుని అందులోకి 10 వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. వీటిని డైరెక్ట్గా వేస్తున్నామండి, ఏం రోస్ట్ చేయనవసరం లేదు. తర్వాత కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని, 5 వరకు వెల్లుల్లి రెబ్బల్ని, అర స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. ఇంకా టేస్ట్ సరిపడే అంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ అర స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఇందులోకి ఎటువంటి వాటర్ వేయవసరం లేదండి. ఇంకా మిక్సీ పట్టుకుంటే ఫైనల్గా మన మ్యాజిక్ కారపొడి రెడీ అయిపోతుంది. చూసారు కదండి, మనం వేసిన ఈ వెల్లుల్లి జీలకర్ర వల్ల మంచి సువాసన వస్తుంది కారపొడి. ఎక్కువగా వేపుల్లో ఇవి వేసుకోండి, చాలా చాలా రుచికరంగా ఉంటాయి. ఇంకా ఫైనల్ స్టెప్లో వేపుడు prepare చేసుకోవడం కోసం ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 3 to 4 spoons వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అవ్వగానే తాలింపు దినుసులు పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసుకోవాలి. ఈ మూడు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇందులోకి చిటికెడు ఇంగు కూడా వేసుకోండి, మనకి డైజెషన్ ప్రాబ్లం ఉండదు, అదేవిధంగా ఫ్లేవర్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా దోరగా వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న 2 వరకు ఉల్లిపాయలను వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడే తొందరగా మగ్గడం కోసం ఇందులోకి సాల్ట్ కూడా వేసుకుని వేయించుకుంటే చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయండి. అదేవిధంగా మనకు కావాల్సిన కలర్లోకి ఈజీగా వచ్చేస్తాయి. ఆల్రెడీ నేను చిక్కుడుకాయలు ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేసుకున్నాను, అదేవిధంగా కారపొడిలో కూడా వేసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను అర స్పూన్ వరకే వేసుకుంటున్నానండి. మీరు కూడా చూసుకుని వేసుకోండి, ఇంకా తక్కువైతే లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. సో ఫైనల్గా అయితే మనకు కావాల్సిన కలర్లోకి టర్న్ అయిపోతుంది. ఇంకా ఇందులోకి 2 రెబ్బల వరకు కరివేపాకు కూడా వేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. సో ఫైనల్గా మనకు కావాల్సిన విధంగా ఆనియన్స్ మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయి. మరి డీప్ ఫ్రై అవసరం లేదండి, ఇంకా సరిపోతుంది. ఇప్పుడు వీటిలోకి ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని జస్ట్ 5-5 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువగా డీప్ ఫ్రై చేసుకోని అవసరం లేదు. చాలామంది ఈ చిక్కుడుకాయ ఫ్రైని చాలా చాలా డీప్గా ఫ్రై చేయడం వల్ల చిక్కుడుకాయ గింజలు మరి క్రిస్పీగా అనిపిస్తాయి. కానీ కొంతమంది అట్లా ఇష్టంగానే తింటారు. కానీ ఈ విధంగా కూడా ట్రై చేయండి, సాఫ్ట్గా ఉండేలాగా వేపుడిని prepare చేసుకోండి. ఇంకా ఇందులోకి చిటికెడు పసుపు కూడా వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కంటిన్యూస్గా తిప్పుకోవాలండి. అదేవిధంగా వేపుడు చేసేటప్పుడు కంపల్సరీగా లిడ్తో కవర్ చేసుకోకుండానే ఫ్రై చేసుకోవాలి. లిడ్తో కవర్ చేసుకోవడం వల్ల మనకి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. అందుకోసమే లిడ్తో కవర్ చేయకోకుండానే ఈ విధంగా తిప్పుకుంటా ఉంటే జస్ట్ 5-5 నిమిషాల్లో చిక్కుడుకాయ వేపుడు అనేది రెడీ అయిపోతుంది.
ఇక ఇందులోకి సాల్ట్ని కూడా ఒకసారి చెక్ చేసుకుని వేసుకోండి. నాకైతే సాల్ట్ సరిపోలేదు, ఒక అర స్పూన్ ఎక్స్ట్రా వేసుకున్నాను. ఇంకా ఫైనల్గా ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఆ మ్యాజిక్ కారపొడి వేసుకోవాలి. మనం తినే స్పైసీ లెవెల్స్ని బట్టి కారపొడి వేసుకోండి. నేను ఇక్కడ 4 స్పూన్స్ వరకు కారపొడి వేసుకున్నాను. నాకు ఇంకా ఎక్స్ట్రా 2 స్పూన్స్ వరకు అలాగే ఉండిపోయింది. తర్వాత నేను వేరే కర్రీలో యూజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా కారపొడి వేసిన తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కారం వేసిన తర్వాత మరి ఎక్కువసేపు ఏం ఫ్రై చేయవసరం లేదండి, జస్ట్ దాని పచ్చివాసన పోతే సరిపోతుంది. ఈ విధంగా కంటిన్యూస్గా తిప్పుకోవాలి. ఇంకా పచ్చివాసన పోయిందంటే సరిపోతుందండి. ఇంకా ఇందులోకి ఫ్లేవర్ కోసం కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని జస్ట్ 5 అంటే 5 సెకండ్లు ఉంచుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలండి. కొత్తిమీర చాలా ఈజీగా మగ్గిపోతుంది. చూసారు కదండి, చాలా అంటే చాలా సింపుల్గానే మనకి ఈ చిక్కుడుకాయ వేపుడు రెడీ అయిపోయింది. సరికొత్తగా ఉన్న ఈ చిక్కుడుకాయ వేపుడు ఇప్పటి నాటి రెసిపీ కాదండి, ఎన్నో ఏళ్ల నాటి రెసిపీ. మా అమ్మ ఏం చెప్పారంటే వాళ్ళ నాన్నమ్మ దగ్గర ఈ రెసిపీ నేర్చుకున్నానని. మా అమ్మ ఎప్పుడు ఇదే ప్రిపేర్ చేస్తుంది. అదేవిధంగా మా నాన్న కూడా ఇప్పటికీ చెప్తా ఉంటారు, మా నానమ్మ ఇలాంటి పచ్చికారం వేసి చాలా స్పెషల్గా ప్రిపేర్ చేసేవాళ్ళని. మీరు ఒకసారి ఆలోచించారా, అప్పట్లో మనకి ఇంకా రిఫ్రిజిరేటర్స్ కూడా ఏమీ లేవండి. ఇంక ఇలా ప్రిపేర్ చేసినవి 2-3 రోజుల వరకు కూడా ఏం పాడవకుండా ఉండాయంట. వాళ్ళు చాలా ఇష్టంగా తినేవాళ్ళంట. సో ఫైనల్గా అయితే చాలా టేస్టీగా ఉన్న చిక్కుడుకాయ వేపుడు అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని మనం రైస్లో ప్రిపేర్ చేసుకుని తింటుంటే చాలా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, సీజన్ అయిపోతుంది కాబట్టి మీరు కూడా ఈ స్టైల్లో చిక్కుడుకాయ వేపుని ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching అండి.